సీఎం చంద్రబాబు నాయకత్వం సమర్థత వల్లే ఏపీలో కూటమి గెలుపు సాధ్యమైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో నూట సీట్లు కూటమి గెలుస్తుందని సీఎం చంద్రబాబు పూర్తి నమ్మకంతో ఉండేవారన్నారు చంద్రబాబు దగ్గర సమస్యను ఎలా ఎదుర్కోనాలనే వ్యూహాలు ఉంటాయని డిప్యూటీ సీఎం చంద్రబాబు గురించి చెప్పారు సీఎం చంద్రబాబుకు అపారమైన మేధస్సు ఉందని పవన్ ప్రశంసించారు ఈ రోజున ఇక్కడ గెలిచిన గౌరవ సభ్యులందరూ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అద్భుతమైన మెజారిటీతో గెలిచారంటే వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదు ఒక ఆకాంక్ష ఒక బలమైన నమ్మకం చంద్రబాబు గారి నాయకత్వం సమర్థత ప్రతిసారి ఏం చెప్పాలి రోడ్ల మీదకి వెళ్తున్నప్పుడు మీరు గెలవరండి ఇప్పుడున్న వైసీపీ గెలుస్తుంది మీరు గెలవరు ప్రతిరోజు బయట వాళ్ళు ఎవరు చెప్పాలి మనతో పాటు పక్కన ఉండేవాళ్ళని చెప్పాలి మాట అసలు నమ్మకం ఉన్నది ఎవరికి అంటే అసలు చెక్కు చెదరని గెలుస్తున్నాం కొడుతున్నాం నెగిటివ్ థాటే ఉండకూడదు నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంది కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అంటే ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అసలు ఈయనకి నేను ఒకటే అనుకున్నాను లోపల కొంచెం అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోసిన లేదు ఈయనకి అంటే ధైర్యం తప్ప నాకు చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిస్వత్వత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచినా ఎన్ని రకాలుగా ఆయన్ని అవమానాలకు గురి చేసిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చెలవులు పలువులు కల్పించి ఆయన్ని పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు చెదరలేదు ఆయనకి ఆయన ఒకటే ఒక మాట దిస్ ఈజ్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అది ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకెళ్ళి నాకు అనిపించింది నేను ఆయన అలాంటి వ్యక్తి పక్కన ఉండి అడ్మినిస్ట్రేషన్ ఒకటి నేర్చుకోవడం కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి ఒడిదుడుకులు పొలిటికల్ ప్రాసెస్ ఒడిదుడుకులు ఉంటుంది వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కానీ అట్లా తట్టుకొని అసలు ఎవరైనా ఊహించండి ఊహించలేం కదా ఒక యాభై మూడు రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయావాడిని తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయని నేను డేట్స్ ఇచ్చినవి కూడా నేను ఆపేస్తాను ఆ రోజు ఎందుకంటే ఆయన అంత సఫర్ అవుతాయని ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం నాకు ఇబ్బంది అనిపించేస్తుంది నా ప్రొడ్యూసర్ చెప్పాను క్షమించి రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ తప్పట్లేదు నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం అందుకని చేస్తాను దయచేసి మీరు అర్థం చేసుకోండి అని అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చేతినిచ్చేలా చేస్తుంది